మినప సున్నుండలు చేసుకుందాం. బేడ స్టవ్ వెలిగించి పెనం పెట్టుకోవాలి. ఈ గ్లాసుతో రెండు గ్లాసులు పప్పు చేస్తున్నాను. అంటే గ్లాసు పావు కేజీ అండి, అర కేజీ పప్పు చేస్తాను. రెండు గ్లాసులు అండి. చిన్న మంటలో వేయించుకోవాలండి. పెద్ద మంటలు వేపుకున్నా పైన రంగు వస్తుంది కదండి, లోపల ఏగదు, పచ్చి వాసన వస్తుంది. సన్న మంట మీద వేపుకుంటే బాగా వేగుతుంది లోపల. ఇదిగోండి ఈ కలర్ రావాలి. మనం రెండు గ్లాసు పప్పు వేసుకున్నాం కదండి, గ్లాస్కి పావు గ్లాసు చెప్పిన రెండు గ్లాసులకి అర గ్లాసు బియ్యం వేసుకోవాలి. ఎందుకంటే ఈ బియ్యం కూడా వేపుకోవాలి. మినపప్పు కొంచెం జిగురుగా ఉంటుంది కదండి, మనం తిన్నప్పుడు పంటికి అంటుకోకుండా ఉంటుంది ఈ బియ్యం వేయడం వల్ల. ఇదిగోండి అయిపోయి ఆ బియ్యమును పప్పు కలిపి పిండి ఆడించుకోవాలి. మినపప్పు వేయించి ఆడుకున్నాం కదండి, అదండి ఇది. ఇది ముప్పావు కేజీ బెల్లం అండి. ఇప్పుడు ఈ రెండు బాగా కలుపుకోవాలి. పిండి కొంచెం చిన్న మురంగా ఆడించుకోవాలండి. కొంచెం రెండు రెండు కలిపింది మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టింది ఇలా వస్తుందండి. అలా మొత్తం అంతా పట్టుకోవాలి. ఇదిగోండి బెల్లం వేసుకుని ఆడుకున్నాం కదా, అది ఇలా వచ్చిందండి మొత్తం. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేసుకుని ఉండలు కట్టుకోవాలి. నెయ్యి బాగా వేడిగా ఉండాలి. ఇదిగోండి ఇలా ఉండాలి. మరి ఈ వేడి ఉండాలి నెయ్యి. ఇలా కలుపుకుని ఇప్పుడు ఉండలు చేసుకోవాలి. ఇలా నొక్కోవాలి, ఇలా నొక్కోవాలి, ఇలా మొత్తం అన్ని చేసుకోవాలి. ఇదిగోండి సున్నుండలు అయిపోయినాయి.